Jubilee Hills bypoll ఝలక్ 2025 bypoll election scenario. మా Kaizer news పబ్లిక్ సర్వే ప్రకారం ఈసారి ఓటర్ల టర్న్అవుట్ 1,50,000 నుండి 1,60,000 ఓట్లుగా నమోదు కావచ్చు. Kaizer news సర్వే ప్రకారం పార్టీ వైజ్ పర్ఫార్మెన్స్ అంచనా వేస్తే కాంగ్రెస్కు 65,000కు పైగా ఓట్లు, బీఆర్ఎస్కు 55,000కు పైగా ఓట్లు, బీజేపీకి 23,000కు పైగా, HYC Salman Khan కు 7,000కు పైగా, అదర్స్ అంటే నోటా ఇండిపెండెంట్లు చూసుకుంటే కనుక 2,000కు పైగా ఓట్లు రావచ్చని అంచనా. Kaizer news సర్వే ప్రకారం కాంగ్రెస్కు 10,000 ఓట్ల ఆధిక్యంతో జూబ్లీ హిల్ సీట్ కైవసం చేసుకుంటుంది. బీఆర్ఎస్ ఒక మెట్టు దిగి సెకండ్ పొజిషన్లో ఉంటుంది. బీజేపీ యాజ్ యూజువల్ థర్డ్ పొజిషన్లోనే ఉంటుంది. HYC Salman Khan తన మొదటి ఎంట్రీతో 7,000కు పైగా ఓట్లతో నేనున్నానని చెప్పే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక్కడ Salman Khan తన ఎంట్రీతో మైనారిటీ ఓట్ల ఖజానా నుండి 7,000కు పైగా ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తాడు. ఇలా అయితే ఎవరికి నష్టం? అటు Congress vote bank and BRS vote bank ఇది ఒక పెద్ద డెంట్ అవ్వచ్చని మా కైజర్ సర్వేలో తేలింది. 2023 ఎలక్షన్స్ తీసుకుంటే టోటల్గా పోలైన ఓట్లు 1,83,312. గెలిచింది మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ నుండి. మెజారిటీ ఓట్లు 16,337 అంటే 8.91%. అదే కాంగ్రెస్ అభ్యర్థి అజరుద్దీన్ గారికి 64,212 ఓట్లు రాగా అంటే 35.03%. బీజేపీ లంకల దీపక్ రెడ్డి దక్కించుకున్నవి 25,866 ఓట్లు అంటే 14.11%. ఏఐఎంఎం రషీద్ ఫరాజుద్దీన్ కు 7,849 ఓట్లు రాగా అంటే 4.28%. నోటాకు 1,374 ఓట్లు అంటే 0.75%. ఇండిపెండెన్స్ కు 3,463 ఓట్లు రాగా అంటే 1.9%. ఈ లెక్కన బీఆర్ఎస్ జూబ్లీ హిల్ సీట్ను కైవసం చేసుకుంది. మాగంటి గోపినాథ్ గారి మరణాంతరం బైపోల్స్ వేడి పీక్ సమ్మర్ను గుర్తు తెస్తోంది. ఇప్పుడు 2023 2025 కంపారిటివ్ స్వింగ్ గనక చూస్తే కాంగ్రెస్కు 2023లో 64,212 ఓట్లు రాగా 2025 ప్రొజెక్షన్లో 65,000 ప్లస్ ఓట్లు వస్తాయని అంచనా. 2023కి 2025కి లెక్కల్లో పెద్దగా తేడా లేకపోయినా కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మాత్రం కోలుకోలేని దెబ్బ పడే ఛాన్స్ ఉంది. 2023లో బీఆర్ఎస్కు 80,549 ఓట్లు రాగా 2025లో షార్ప్ డిక్లైన్తో గ్రాఫ్ పడిపోయింది. 55,000 ప్లస్ ఓట్లతో సెకండ్ పొజిషన్లో ఉంటుందని మా Kaizer news పబ్లిక్ సర్వే అంచనా. బీజేపీకి పెద్దగా డిఫరెన్స్ కాకపోవచ్చు, ఎందుకంటే 2023లోనూ థర్డ్ పొజిషన్, 2025లోనూ థర్డ్ పొజిషన్తో సంతృప్తి పడాలి. ఇక్కడ HYC Salman Khan major difference చూపిస్తాడని మా కైజర్ సర్వే అంచనా.